భారభరిత భారతానికి బాధ్యతాయుత ప్రార్థనా, ప్రేమమూర్తి యేసు స్వామి శరణు వేడరావా, శరణు వేడరావా.
పరిశుద్ధుడవు మహోన్నతుడవైన మా ప్రియ పరలోకపు తండ్రి, ఈ దినాన మధ్యప్రదేశ్ రాష్ట్రంలోని అగర్మాల్వా జిల్లా కొరకై ప్రార్థిస్తున్నాను. ఆ జిల్లాలోని నాలుగు మండలాలు, ఐదు వందల గ్రామాలు దర్శించండి. అక్కడ నివసిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను మీరు జ్ఞాపకం చేసుకోండి ప్రభువా. ఆ జిల్లాలో ప్రతి ఒక్కరూ రక్షణ మార్గంలోకి వచ్చేలాగున నీ సత్య సువార్తను వారికి వినిపించుటకై అక్కడ ఉన్న నీ సేవకులను ప్రభువా మీరు నైనా గొప్పగా వాడబట్టకై సహాయము దయచేయండి. ఏ ఒక్కరూ తండ్రి నీ సువార్త విని వినకుండా ప్రభువా నిత్య నరకానికి వెళ్లకుండా కాపాడండి. ప్రతి ఒక్కరూ నాయన ప్రభువా నీ సత్య సువార్తను తెలుసుకొని వారు సర్వసత్యంలోనికి వచ్చి నాయన నిత్య జీవానికి వారసులవులాగున కృప చూపించమని ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభువా, మరి నాయన పాపులను రక్షించుటకు యేసుక్రీస్తు లోకమునకు వచ్చినని వాక్యము నమ్మదగినది, పూర్ణ అంగీకారమునకు యోగ్యమైనదని ఉన్నదని వారు ఎరుగులాగున సహాయము దయచేయండి. అదేవిధంగా ప్రభువా మరి అక్కడ పరిపాలిస్తున్న నాయకుల కొరకు, అధికారుల కొరకై ప్రార్థిస్తున్నాను తండ్రి. ప్రభువా తండ్రి నాయన వారు చేసిన ఒక ప్రమాణాన్ని ప్రభువా వారు నాయన దానికి తగినట్టుగా నా న్యాయము చేకూరులాగున సహాయము దయచేయండి. వారు నీతిగా, న్యాయముగా, యథార్థముగా ప్రభువా వారి యొక్క వృత్తికి నాయన ప్రభు వారు నాయన నాయన నమ్మకముగా, విశ్వాసముగా పనిచేయలాగున సహాయము దయచేయండి. ప్రజలను ప్రభువా ఎటువంటి నాయన పక్షపాతము లేకుండా ప్రతి ఒక్కరికి నాయన మంచి పరిపాలన అందించలాగున కృప చూపించమని వేడుకొని ప్రార్థిస్తున్నాను తండ్రి. అదేవిధంగా ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న ప్రతి ఒక్క బిడ్డను జ్ఞాపకం చేసుకోండి. వారిని ఆత్మీయంగాను, ఆరోగ్యకరంగాను, ఆర్థికంగాను దీవించమని ప్రార్థిస్తూ తండ్రి ప్రభా నీ రాకడ పర్యంతరం ప్రభా వారు ఆయన దినదినము తండ్రి ప్రభా వారు ఆత్మీయ జీవితంలో రూపాంతరం చెందులాగున సహాయం దయచేయమని నీకే మహిమా ఘనతస్తులు స్తోత్రాలు చెల్లించుకుంటూ త్వరలో రానున్న ప్రభులకు ప్రభు, రాజులకు రాజు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధ నామమున వేడుకొని ప్రార్థిస్తున్నాను నా ప్రియ పరలోకపు తండ్రి, ఆమేన్.